మరి దేవుడు ఇన్ని చెప్పారు, నేను వెళ్ళక తప్ప తప్పదనుకుంటా అనుకున్నాడేమో మరి మోషే. అయ్యా నేను వెళ్ళి వాళ్ళతో నేను మాట్లాడలేనయ్యా, అంతకుముందు కానీ నీతో మాట్లాడుతున్న సమయమును బట్టి కానీ నా నాలుక సరికాలేదయ్యా, నా నాలుక మందం అని ప్రభుతో చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మోషేకు నత్తి అనమాట. మోషేకు నత్తి, ఏ నత్తి అయితే దేవుడితో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎటువంటి వాడు అయితే దేవుడు తోడున్నాడు. నీ నాలుక సరైపోతుంది, నేను నీకు తోడుంటా వెళ్ళు అన్నాడు. నీ నాలుగు నేను తోడుంటా పో అన్నాడు. ఇంకా లాభం లేదు, ఈయన పంపించేటట్టే ఉన్నాడు అని ఎంతోమంది ఎంతోసేపు బతిలాడాడు. అప్పుడు దేవుడు అంటాడు, కుంటి వాళ్ళనే కానీ గుడ్డి వాళ్ళనే కానీ అంగవైకల్యకులు కానీ ఎవరినైనా సరే సృష్టించింది నేనే కదా, నేను నీకు తోడుంటా పో అంటాడు దేవుడు అండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఎందుకని ఎందుకని ఇక లాభం లేదనుకున్నాడేమో దేవుడు. నీ బంధువు అయినటువంటి అహరోను ఉంటాడు, ఆయన పట్టుకుపో, ఇద్దరు కలిసి వెళ్ళండి అని అంటాడు. అనేవారికి ఇద్దరు కలిసి వెళ్తారు. ఫరో సామ్రాజ్యంలోనికి అడుగు పెట్టారు. అసలు ఆ సామ్రాజ్యమే గడగడలాడిపోయిందండి. దేవుడు తోడుంటే అంతే ప్రియులారా, నువ్వు అడుగు పెట్టిన చోట అక్కడ కార్యాలు జరుగుతాయి. నువ్వు అడుగు పెట్టిన చోట నీకు ఎదురుండదు ప్రియులారా. అటువంటి శక్తి దేవుని యందు ప్రియులారా. ఒక వ్యక్తిలో దేవుడు తోడున్నా అంటే, ప్రభు తోడున్నా అంటే, యేసే తోడున్నా అంటే, మోషే తోడు ఉండబట్టే ఆ ఫరో సామ్రాజ్యం గజగజలాడిపోయింది ప్రియులారా. అప్పుడు అనేకమైన అద్భుతాల్ని దేవుడు ఫరో సామ్రాజ్యంలో చేసి వాళ్ళ బయటికి తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord.